మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూసిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీ 3:5. శిశిరంలో తన సర్వస్వాన్ని పోగొట్టుకున్న చెట్టు మళ్ళీ కొత్త చిగుళ్ళు వేసి నూతన కాంతిని పొందుతుంది. గ్రీష్మంలో ఎండిపోయిన నదులు మళ్ళీ కొత్త నీరు నింపుకొని జీవధారలై ప్రవహిస్తాయి. రాత్రి వెనుక పగలు, ఇలా బాధ నుండి బ్రతుకు. ఈ చీకటి లేనప్పుడు వెలుగును ప్రేమించగలమా? అలాగే ప్రపంచమంతా పాప పంకిలమై ఉండగా దేవుడు తన కుమారుని పంపించి మనకు రక్షణ భాగ్యం అందించాడు. ప్రభువులో జీవిస్తూ ప్రార్థనా జీవితంలో కొనసాగు వారి జీవితాలు అంధకారం నుండి వెలుగులోకి మళ్లించబడతాయి. సత్క్రియలు లేకుండా మంచి క్రైస్తవ జీవితమును మనం జీవించలేము. క్రియలు లేని జీవితము మృతతుల్యమని పౌలు భక్తుడు చెప్పాడు. కృప అనేది ప్రపంచానికి దేవుడిచ్చిన బహుమానమైనప్పటికీ ఆ కృపను పొందాలనుకున్న వాంఛ మనకుండాలి. కృపామయుడగు దేవుడు తన ప్రేమను మనకు ప్రసాదిస్తుండగా ఆయన యందు విశ్వాసముంచితే మనము చేయు యోగ్యమైనవి ఏమంత కష్టమైనది కాదని, ప్రతి మేలు కూడా దేవుడు అనుగ్రహించు అవకాశమని మనము జ్ఞాపకముంచుకోవాలి. మనము ఎల్లప్పుడూ ప్రార్థనలోను, దేవుని స్తుతించుటలోను, ఆయన సహవాసంలోనూ కొనసాగాలి. బలహీనుడైన భక్తుడు సైతము ప్రార్థన చేయనప్పుడు సాతానుడు వణుకుతాడు అని ఒక సంఘ కాపరి చెప్పిన మాటలు ఒక బాలుడు విన్నాడు. ఆ రాత్రి కుటుంబ ఆరాధన ముగిసిన పిదప ఇంకా మోకరించే ఉన్నాడు. ఎందుకు ఇంకా మోకాళ్ళ మీద ఉన్నావని తల్లి అడిగినప్పుడు సాతానుడు ఇంకా కొంచెం సేపు వణుకున్నట్లు చేయడానికే అని సమాధానమిచ్చాడు. ప్రార్థనా ఫలితంపై ఆ బాలుడికెంత విశ్వాసము! నీవు ప్రార్థనలో మోకరించినప్పుడు సాతానుడు వనకటం మాత్రమే కాక దేవునితో నీ సహవాసము ఎన్నడూ విచ్ఛిన్నం కాకుండానట్లు నీ యొద్ద నుండి పారిపోతాడు. ప్రార్థించుకుందామా? తండ్రి, నీ ప్రేమ కాంతిలో మా హృదయములను నింపుకున్నట్లు, మా ఆత్మలలో నెమ్మది కలుగునట్లు నీ సన్నిధిలో నిత్యము మోకరించి ప్రార్థించుకొనుటకును మిమ్మల్ని సదా స్తుతించుటకును సమయమును మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.